నమస్తే అందరికీ. వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ముఖ్యంగా ఎంతో చదువులు చదివి తాగుకుంటూ, లవ్ చేసుకుంటూ, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటూ, నాకు జాబ్ రావట్లేదు, ఎంతో చదివినా కూడా రావట్లేదు అని దాన్ని డైవర్ట్ చేస్తుంటారు చూసినావా టైంను. సో వాళ్ళ గురించి వీడియో చేస్తున్నా. EMMADI RAVI ఉన్నాడు కదా, ఆయన గురించి మాట్లాడుతున్నా. ఆయన చేసిన దాంట్లో నాకైతే తప్పని అనిపించట్లేదు. ఎందుకంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చేసిండు, ఎంటర్టైన్మెంట్ కోసమే చేశాడంట. ఏంటిది ఐబొమ్మ? ఆయన చేసింది ఏందో పెద్ద చదువులేం చదవలే. ఆఫ్టర్ ఇంటర్ జస్ట్ ఓన్లీ పన్నెండు క్లాస్. Hats off bro. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బాధ ఏంటంటే మీరు ఏ మీరు ఏం చేసిరని జస్ట్ ఇతరులకు ఎంటర్టైన్మెంటే ఇచ్చారు కదా, ఇది తప్పులాగా భావించారు. ఇంకోటి అంటే సినీ ఫీల్డ్లో వాళ్ళు ఇన్ని కోట్లు లాస్ అయ్యారంట. ఇంకొకటి నా ఇంటెన్షన్ చెప్తున్నా, మేము మూవీకి వెళ్ళాలంటే ఒక ఒక పేదవాడు మూవీకి వెళ్ళాలంటే ఎంత ఉండాలి? ఒక ఫ్యామిలీతోటి, నాకు ఇద్దరు కిడ్స్ ఇద్దరు కిడ్స్ ఉన్నారు, వాళ్ళని తీసుకొని వెళ్ళాలంటే అట్లీస్ట్ థౌజండ్ రూపీ కావాలి ఒక థియేటర్కి వెళ్ళాలంటే. అదే త్రీ ఫిఫ్టీ రీఛార్జ్ చేసుకుంటే మూవీ వస్తుంది వన్ డేలో, only one just one day అంతే. ఎంత టెన్ నైన్ టెన్ రూపీస్ పడుతుంది వన్ జీబీ. ఎంత సేవ్ చేస్తారు మాకు అమౌంట్? మాలాంటి వాళ్ళకైతే సేఫ్, చాలా సేఫ్గానే అనిపిస్తుంది. సేఫ్ మీన్స్ I mean న్యాయం చేసిన వాడు. కాకపోతే ఎక్కడున్నా మీరు ఏదో సంపాదించుకోవడానికి ఇది చేయలేదని నేను నా మనస్ఫూర్తి నేను జెన్యూన్గా అనుకుంటున్నా. ఎవరెవరు అనుకుంటే నాకు తెలియదు. సో ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే యువత, మీరు జాబ్ రాలేదు, ఇంత చదివినా అంత చదివినా అంత అమౌంట్ పెట్టినా చూడండి, నన్ను చూసి నేర్చుకోండి. మీరు జస్ట్ ఓన్లీ ఇంటర్ చదివి ఇలా టెక్నిక్ వాడుతున్నాడు ఆలోచించుకోండి. అమ్మ నాయనలు కష్టానుసారంగా పైసలు ఇస్తే మీరు బీటెక్లు ఎంటెక్లు వేసుకుంటా, అమ్మాయిలు వేసుకొని ఫుడ్ గుద్దరగా తాగుకుంటా, తినుకుంటా, సినిమాలు తిరుగుకుంటా, షికార్లు తిరుగుకుంటా, లాస్ట్కి వచ్చేసరికి తీరా వచ్చేసరికి మీకు అమౌంట్ పెట్టి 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 అమ్మ నాన్న వాళ్ళు మొత్తం ఏజ్ మొత్తం అదే అయిపోతుంది. వాళ్ళ సత్తా ఉన్న మొత్తం సారం మొత్తం లోపలికి దిగిపోతుంది.